ఆంధ్ర యూనివర్సిటీలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు శనివారం హల్చల్ చేశారు. అరుపులతో హడావిడి చేశారు. అధికారంలోకి వచ్చిన క్షణం నుంచే కక్ష సాధింపు చర్యలకు తెగబడుతున్న టీడీపీ ప్రభుత్వం చివరికి సరస్వతి నిలయాలైన విశ్వవిద్యాలయాలపైన విరుచుకుపడుతుంది. విద్యార్థులను ఉన్నతులుగా తీర్చిదిద్దే విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న వైస్ ఛాన్సలర్లు వెంటనే రాజీనామా చేసి వెళ్లిపోవాలని అల్టిమేటం జారీ చేసిన సంగతి తెలిసిందే. యూనివర్సిటీలో వీసీల బలవంతపు రాజీనామాలపై మాజీ మంత్రి merugu nagarjuna గుంటూరులోని తన నివాసంలో మీడియాతో మాట్లాడుతూ వీసీల రాజీనామాల అంశం చాలా బాధాకరమన్నారు. తాను కూడా విశ్వవిద్యాలయంలో చదువుకొని అధ్యాపకుడిగా పనిచేశానని తెలిపారు. ప్రభుత్వాలు వస్తుంటాయి, మారుతుంటాయి. యూనివర్సిటీ లాంటి ఒక మేధాశక్తిని తయారు చేసే కర్మాగారాలు, సీఎంలు మారుతుంటారు. కానీ యూనివర్సిటీలో వీసీని అపాయింట్ చేస్తే అతని కాలపరిమితి పూర్తయ్యే వరకు ఎవరు కదిలించరు. యూజీసీ నిబంధన మేరకు పనిచేస్తారు. కానీ ఈ రోజు జరుగుతున్న పరిస్థితి చాలా బాధాకరమని అన్నారు. అయితే గవర్నర్ వీసీని అపాయింట్ చేస్తారు. ఇంత దారుణంగా టీడీపీ వ్యవహరించడం సరికాదని అన్నారు. అధికారం ఉంది కదా అని ఇలా వ్యవహరించడం తప్పు. ఇలా ఎప్పుడైనా జరిగిందా అని ప్రశ్నించారు. వైఎస్ జగన్ సెక్యూరిటీపై కూడా బురద చల్లుతున్నారని, మేము ఎప్పుడూ ఇలా చేయలేదని అన్నారు. మీరు ప్రభుత్వాన్ని చక్కగా నడపాలని మేము కోరుకుంటున్నాం. మేము ఎక్కడా క్యాడర్ను ఉసిగొల్పలేదని merugu nagarjuna పేర్కొన్నారు.